నియోజకవర్గంలో వైసీపీ ప్రభుత్వంలో భయంకరమైన రియల్ ఎస్టేట్ మాఫియా అనేది కూడా వాళ్ళే నడిపించారు అధ్యక్ష. ముఖ్యంగా చూసినట్లయితే రాజానగరం నియోజకవర్గంలో పాలచర్ల, నిడిగట్ల, వెలుగుబంద, రాజానగరం పరిసర ప్రాంతాల్లో వైసీపీ నాయకులు వెంచర్లు వేసి అన్ని మోసాలే చేశారు అధ్యక్ష. చెరువులు కబ్జాలు చేశారు అక్కడ. అదే విధంగా చూస్తే ఒక్కొక్క సైట్ ని కూడా ముగ్గురు నలుగురికి రిజిస్ట్రేషన్ చేశారు అధ్యక్ష. వాళ్ళందరూ ఇప్పుడు గ్రివెన్సెస్ లో అందరూ తిరుగుతున్నారు అధ్యక్ష. ఎవరు అడిగినా కానీ వాళ్ళ కేసులు కూడా పెట్టకుండా అప్పట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టారు, పోలీసులు కేసు బుక్ చేయలేదు. అదే విధంగా చూస్తే ఆ సైట్లు తీసుకున్న వాళ్ళందరూ కూడా ప్రభుత్వ ఉద్యోగులు, మధ్యతరగతి ఉద్యోగులు అధ్యక్ష. వీళ్ళందరి మీద కూడా కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను. ఇప్పుడు ఎవరైతే రియల్ ఎస్టేట్ నిజాయితీగా చేస్తున్నారో వాళ్ళ దగ్గర కూడా సైట్లు కొనుగోలు చేయడానికి కూడా ఈ కొనుక్కునే వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష, భయపడుతున్నారు. నిజంగా అందరూ కూడా ఈ దొంగలు కాదు అధ్యక్ష. వైసీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో ఆ రోజుల్లో చేసినటువంటి వాళ్ళు పెట్టిన ఇబ్బందులకి న్యాయపరంగా, ధర్మపరంగా, చట్ట ప్రకారం చేస్తున్నటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారులు అందరూ కూడా అన్యాయం అయిపోతున్నారు అధ్యక్ష. దీని మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.